మీ పేరే పేరండి?
నా పేరు మల్లయ్య.
ఇంటి పేరు ఏ మల్లయ్య?
గంగి సర్ప మల్లయ్య.
జంగి సర్ప, గంగి సర్ప మల్లయ్య.
గంగి సర్ప.
రజకులేనా?
రజకులే.
ఓకే. ఎంతకాలం చేస్తున్నారు ఇస్త్రీ?
ఒక ఎనిమిది సంవత్సరాలు కూడా చేస్తాను.
ఎనిమిది సంవత్సరాలు బట్టి. పొడి ఇస్త్రీ అయినా తడి ఇస్త్రీ కూడా ఉందా?
తడి పొడి రెండు చేస్తాను.
అంతేనా? అంటే ప్యాంట్ షర్ట్కి ఎంత తీసుకుంటున్నారు?
ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు. ఈ రెండు వందల యూనిట్ కరెంటు పాత కేసీఆర్ ఇచ్చిండులే కానీ మరి రేవంత్ రెడ్డి ఇట్లేదంటే ఏంది?
రేవంత్ రెడ్డి కూడా ఏది మనం పెడితే అసలు
కొత్త వాటికి ఇట్లేదు కదా, పాతే రెన్యువల్ చేసిండులే కానీ కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకి లేదంటగా, ఇట్లేదుగా.
కొత్తగా కూడా ఇవ్వాలి.
ఇంకా స్కీము అప్లై చేసినా కూడా అది సర్వరూపం కావట్లేదు అంటున్నారు.
అసలు ఇవ్వాలి, ఇవ్వకపోతే మాది మగ్గంలో బతకాలంటే ఎట్ట బతకాలి?
మరి ఎట్లా? నువ్వే ఈ బొగ్గులు ఇస్త్రీ అంటే ఎన్ని డబ్బులు పెడితే వచ్చిన డబ్బులు సగం డబ్బులు అట్టే పోతాయి కదా.
చాలా అసలు బొగ్గులు ఇత్తిరి డబ్బా మూడు వందలు.
ఎంత బొగ్గు డబ్బులు ఎంత? డబ్బా ఎంత ఉంది? డబ్బా మూడు వందలు. సగం డబ్బులు అంటే బొగ్గులకే పెట్టాల్సి వస్తుంది.
సగం డబ్బులు బొగ్గులకే పోతాయి, ఏం మిగలవు. ఏ వృత్తికి ప్రకారంగా చేసుకోవటం తప్ప దీనికి ఏం మిగిల్చాలి.
కరెంటు ఇస్త్రీ పెట్టి ఎందుకు పెట్టలే మరి? దరఖాస్తు చేసుకోవడానికి నీకు ఐడియా లేదా ఆ టయానికి?
అప్పుడు అప్పుడు దరఖాస్తు చేద్దాం అనుకున్నాం, చేయబోట్ల కల్లా ఎలక్షన్లు వచ్చింది, చేయలేము.
ఏరే పనుల్లోనూ ఇప్పుడు ఏమని అడుగుతున్నారు?
ఇప్పుడు ఏమైనా చెబుతున్నాం అంతే.
ఇప్పుడు కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తే చేసుకుంటారు ఇప్పుడు. ఎంత ఎనిమిదేళ్ల బట్టి చేస్తున్నారా కులవృత్తి? పర్లేదు, ఉదరపోషణ పర్లేదా అండి?
పర్లేదు.
ఇంకా సాగల వాళ్ళకి ఈ రేట్లు కూడా ఉన్నాయిగా, పెళ్ళిళ్ళకి, లేకపోతే దినాలకి, లేకపోతే సమర్థ వాటికి సంబంధించి ఫంక్షన్లప్పుడు బట్టలు ఉతికేదానికి యూనియన్ రేట్లు ఏం లేవట్టుందిగా ఖమ్మంలో.
వాళ్ళ ఇష్టం. ఏం ఏం రేట్లు లేవు.
బయట హైదరాబాద్ వాళ్ళు, విజయవాడ వాళ్ళు రేట్లు పెట్టుకున్నారు కానీ ఖమ్మం యూనియన్ లేదా?
లేదు, పల్లెటూర్లలో మంచిగా ఇస్తారు,
ఎవడు దయగలిగితే వాడు వాడు దయ దయదాక్షిణ్యాల మీద ఆధారపడటం కానీ యూనియన్ రేట్ ఏం లేదు.
అంతే, ఏం లేదు. వాళ్ళ ఇష్ట ప్రకారం ఇచ్చే బట్టి తీసుకోవటం.
రజక సంఘాలు సరిగ్గా పనిచేయట్లేదు అనిపిస్తుందా మీకు దీన్ని బట్టి?
సంఘాలు ఏమిది కానీ సరే, ఎవడు ఎవడు దీన్ని పట్టించుకుంటున్నారు? ఓట్లప్పుడు రావటం, వేపించుకోవడం, బయటికి పోవటం తప్ప అంతే.
వాళ్ళు రాజకీయ పార్టీలు, మరి రజక సంఘం సాకల సంఘాల వాళ్ళు ఏం చేస్తున్నారు మరి యూనియన్ రేట్లు పెట్టకుండా?
పెడితే పెడితే వీళ్ళు ఈ పై ఈ పెట్టంగా ఇచ్చేటోళ్ళు ఇవ్వద్దు, అంత ఒక్కసారి మీటర్ పెంచుతామని వాళ్ళు అంటారు. వాళ్ళు ఓటికి ఇస్తారా?
అంటే ఇస్త్రీకనే కాదులే, మామూలుగా దినాలకి, కర్మాలకి, మా పుట్టెంటికలకి అన్నిటికీ సాగలుడుతున్నాయి పనిగా, పెళ్ళిళ్ళకి.
దేనికైనా ఇక పని పనే కానీ ఏ ఊరు సరే ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చిన బట్టికి ఇస్తే బట్టి తీసుకోవటం. గట్టిగా అడగాల్సిన రూల్స్ కూడా పెట్టినా వాళ్ళు మేము ఇయ్యము, ఇష్టమవుతారా లేకుంటే లేదంటారు.
అందుకని మేము కూడా ఇచ్చిన అది చీ- పల్లెటూరులో అయితే ఒక కట్టు ఉంటుంది, ఒక డబ్బులు వస్తాయి, ఒకడింటికి ఒకటి పోరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈడ కట్ట గిట్ట అందరు తగిలిచే మా ఉక్తి
ఎవడు తక్కువకిస్తే ఎవడు తక్కువ చేస్తే వాడిని పిలుస్తున్నారంట ఇక్కడ.
అసలు మా ఉక్తి అందరు తగిలి చేస్తుంటే అన్ని కులాలు బట్టలు ఉతుకుతున్నారు, ఇళ్ళల్లో పని మొత్తం.
ఉమ్, అన్ని కులాల వాళ్ళు చేస్తున్నారు, ఇస్త్రీ చేస్తున్నారు, బట్టలు ఉతుకుతున్నారు, ఇళ్లలో పని అందరు చేస్తున్నారు. మొత్తాన్ని సాగలాల పేరు చెప్పుకుని అందరు బతుకుతున్నారు.
సాకుల పేరు చెప్పి చేస్తున్నారు.
మా పేరు చెప్పేటోళ్ళు అందరూ
ఉమ్. మొత్తాన్ని సాకల పని అందరికీ ఉపాధి అయిపోయింది.
రెడ్లు చేస్తున్నారు, తెలగోళ్ళు చేస్తున్నారు, కంబోళ్ళు చేస్తున్నారు.
ఉమ్.
ఏది దాని పల్లెటూరులో అయితే చేయరు.
ఉమ్. ఉమ్.
బయట వాళ్ళు చేయరు.
పల్లెటూరులో అయితే వాడు ఎంతలా వాడే మమ్మల్ని పిలవటం.
ఉమ్.
ఇప్పుడు ఏడేముంది సిటీ
ఇప్పుడు ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఆడ బట్టలు ఉతికి కాంట్రాక్ట్ ఏరే వాళ్ళు వచ్చి కాంట్రాక్ట్ వేసుకుంటారు. మరి సాకల వాళ్ళకి అడుగుతున్నారు, మరి ఇదేంది పరిస్థితి?
శాఖలో వాళ్ళకి అడిగినా ఇయ్యట్లే అసలు వాడు.
ఆ. మరి ఏందంట?
ఒకడు రేటు తక్కువ చేస్తుండాడు, వాళ్ళకి ఎత్తుండ్రు.
ఉమ్. ఉమ్.
ఇంకా మనం ఏం మాట్లాడదాం అడిగి పోయి
రేటు తక్కువ ఉంది, వాడు మినిమం ఒక మెయింటెనెన్స్ వెళ్ళాలి కదా.
మెయింటెనెన్స్ వెళ్ళిద్ది. ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి ఒక రూపాయి కోసం మనం మనం మాట్లాడతాం, మనం రూపాయి వాడు అర్ధ రూపాయికే చేస్తున్నా అంటున్నారు.
ఉమ్. ఉమ్. అర్ధ రూపాయితో వాడు గిట్టుబాటు అవుతుందా?
వేరే వాడు గిట్టుబాటు కానీ కాకపోతే వాడు గిట్టుబాటు కోసం కాదుగా, వాడికి అసలు పని లేదు, ఏదో ఒక పని ఏ కులం అయితే చూసుకుంటున్నారు అందరూ.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మా మా కులం ఈ ఉక్తి మొత్తం బయట వాళ్ళే చేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఎవడు అసలు మా ఉక్తి మేము చేసే అంత కాడికి కూడా రాని ఇట్లా
ఉమ్. హాస్పిటల్లో ఏమి సాకలోళ్ళకి ఇట్లా ఉమ్.
హాస్పిటల్ ఇట్లా ఏ ఇట్లా మొత్తం అసలు ఇదివరకు హాస్టల్లో బట్టలు ఉతికేది
ఎదురుగా హాస్టల్ బట్టలు ఇచ్చేది, మరి ఇప్పుడేంది హాస్టల్ బట్టలు?
మిషన్ మిషన్లు పెట్టుకుంటున్నారు, బయట వాళ్ళని తెచ్చుకోవడమే.
ఉమ్. ఉమ్.
మేము పిల్లగాళ్ళకే మనిషికి రెండు వందలు అడిగితే వాడు నూట యాభై చేస్తున్నారు అంటున్నారు ఏరే వాళ్ళు. ఏం చేస్తారు నూట యాభై
ఉమ్. నెల మనిషికి రెండు వందలు అనేది కామనే కదా, నెల రోజులు బట్టలు ఉతకటం అంటే ఒక పిల్లగాడికి, హాస్టల్లో పిల్లగాడికి.
ఇట్లా బయట వాడికి అసలు వాడేం చేస్తాడో వాడు వచ్చి నేను చేస్తా రేటు తక్కువగా అంటాడు.
ఉమ్.
మాకు గిట్టుబాటు కావట్లే మేము
వాడు ఇంకెంత కరువులో ఉన్నాడు. అయినా ఇవన్నీ రజకులు కదా ఇవన్నీ, అంటే సాకల సంఘాలు ఉంటే సాకల వాళ్ళకే వస్తాయి ఇవన్నీ మరి.
రజకులే కానీ వస్తాయి కానీ ఇప్పుడు చెప్పట్లే. శాఖల వాళ్ళ సంఘాలు సరిగ్గా లేకనే ఎవడికి వాడే.
ఉమ్.
ఇప్పుడు అదేమంటే మీ ఇప్పుడు ఉతికించుకునే వాళ్ళు ఏమంటున్నారు, ఎవరైతే మాకు పని చేయాలా శాఖల వాళ్ళే చేయాలని ఏముందని వాళ్ళు అంటారు.
ఉమ్. ఇక పెళ్ళిళ్ళకి, దినాలకి, ఫంక్షన్లకి మరి ఇతర ఇతర కులాల పిలుచుకుంటే పైగా సాకల వాళ్ళతో ఎందుకు మరి?
అప్పుడు ఇక అప్పుడు అప్పుడు కూడా వాళ్ళనే పిలుచుకోమని చెప్తున్నాం మేము.
ఉమ్, అదే మరిగా.
ఇవాళ ఎవడు చేస్తే రేపు వాడే చేసుకుంటాడని చెప్తాను. మరి ఏం చెప్తాం?
ఉమ్. మరి ఏంది చెరువులు శిఖం భూములు ఉన్నాయి కదా, ఇవన్నీ బట్టలు ఉతికి ఆరేసేది చెరువులు కుంటల దగ్గర సాకలోళ్ళు. ఆ భూములన్నీ ఎవరెవరికో అప్పచెప్పేశారు. మరి సాకల మాన్యాలన్నీ సంగతి ఏంది మరి?
ఉండే రాజకీయ నాయకులు ఎవడికి పడితే వాళ్ళకి ఇస్తున్నారు. అసలు ముత్తరాసు వాళ్ళకి అంటారు, వాళ్ళకంటారు. అసలు కావాల్సింది సాకల వాళ్ళకి చెరువు.
ఉమ్.
ఇరవై నాలుగు గంటలు బట్టలు ఉతికి ఎండ వేసేది మనం.
ఉమ్.
ఇప్పుడు అసలు అసలు అంటే మనకి మన వెనక రాని కూడా రాని ఇట్లా నాయకులు
ఉమ్. ఉమ్. సాకల మాన్యాలు పోయినాయి, హాస్టల్లో పోయినాయి,
మొత్తం పోయినాయి. ఏది
హాస్పిటల్లో బాగుతికే అన్నీ పోయినాయి.
మొత్తం అసలు ఏమన్నాయని చెప్తాం.
సాకల యూనియన్లు సరిగ్గా లేకపోవటమేనా రాజకీయ నాయకులు రాజకీయాలు అవన్నీ?
రాజకీయ నాయకులే ఇప్పుడు మమ్మల్ని ఇబ్బందులు పాలు చేసేది
వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ?
అందరూ. వాళ్ళు ఏది వీళ్ళు ఏది రెండు పార్టీ వాళ్ళు ఉంటారు ఇళ్ళనే.
వాళ్ళేమో ఏ పార్టీకి వెళ్తే ఆ పార్టీ దింగుతారు.
ఉమ్,
నీతి నిజాయితీ గురించి మన మందేగా, మనమేగా.
ఉమ్,
మనం అట్లుంటే బాగానే చచ్చింది.
ఉమ్,
మన మంద ఉండరుగా,
ఉమ్.
ఉండకనే ఇప్పుడు ఈ బాధ. ఇవాళ ఈ పార్టీలో పో
మరి సాకల సంఘం లేని లోన్ ఉండేది, రజక ఫెడరేషన్ రాస్తా ఇంతకుముందు లోన్లు ఉండేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కాంగ్రెస్ తెలుగుదేశం ఉన్నప్పుడు లోన్లు ఇచ్చేది, ఇప్పుడు ఆ దిక్కే లేదు.
అసలు తెలుగుదేశం తెలుగుదేశం ఉన్నప్పుడు అన్నీ నడిచినాయి.
ఉమ్,
ఆ తెలుగుదేశం పోయింది. అసలుకి ఎవడు కాలనీలు ఇచ్చేట దిక్కు లేదు.
ఉమ్,
ఈ ప్రీ మీటర్లు కేసీఆర్ ఇచ్చిండు, మరి నువ్వు కూడా ఇయ్యాలి అసలు లెక్క అయితే.
ఉమ్.
వాడు ఇచ్చినప్పుడు నువ్వు కూడా ఇయ్యాల.
రేవంత్ రెడ్డి కూడా ఇవ్వాలిగా రెండు వందల యూనిట్లు మీటర్లు. ఉమ్,
రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నావు, మరి శాఖల వాళ్ళకి
ఉమ్. ఇచ్చినోడికి ఏదో తెలిసినోడు పెట్టుకున్నాడు, తెలియనోడు అట్లనే ఉండే పాపం. మరి వాడు వాడు ఇస్త్రీ చేసుకొని బ- బట్టలు తుక్కొని ఆ తడి ఇస్త్రీ పొడి ఇస్త్రీ చేసుకుంటాడు కదా, మరి ఇస్తే వాడు బతుకుతురుగా.
తెలియని వాళ్ళకి కూడా అంతేగా.
మరి రేవంత్ రెడ్డి సాకలోళ్ళ మీద సవితి తల్లి ప్రేమ చూపెడతాడు.
అసలు ఏడెత్తండి ఆయన.
ఉమ్,
గెలిచిందనకు ఒక మాట, గెలిచినాక ఒక మాట,
ఉమ్.
ఏదైనా అంతేగా.
దేవుని దండం పెట్టుకొని రెక్కల కష్టం చేసుకొని బతకటం సాకలోళ్ళు.
అంతే. రాజకీయ నాయకులు ఎటు పడితే అటే తిరుగుతారు.
ఉమ్,
నీతి నిజాయితీ గురించి మని మందే.
ఉమ్,
అన్నదమ్ములు కొట్టుకోవటం చేసుకోవటం అన్నీ చేసుకున్నా మనకే ఏం రూపాయి మిగలట్ల.
ఉమ్.
ఇవాళ
రాజకీయాల గురించి అన్నదమ్ములు ఆడిది ఆ పార్టీ ఈడిది ఈ పార్టీ అని కొట్టుకుంటున్నారు సాకలోళ్ళు.
కొట్టుకుంటారు, ఏ పార్టీ వాడు కొట్టుకుంటూనే ఉంటారు.
ఉమ్,
అది మరీ మరి మంద నీతిగా ఉన్నట్టుగా వాళ్ళు నీతిగా ఉంటారా?
ఉమ్,
వాడు ఇయ్యాల చెయ్యాల ఒక పదవి పోతే రేపు ఇంకొకటి చంపేయాలి.
ఉమ్. మళ్ళీ వీళ్ళు సాకలోళ్ళు మారారంటే వీడు ఎన్ని పార్టీలు మారుతారని వీళ్ళే అంటారు. మళ్ళీ వాళ్ళు మారితే ఏం లేదులే కానీ.
మళ్ళా వాళ్ళు మారితే ఏం కాదు, మనమే
ఉమ్, ఉమ్,
మనం మారకూడదంట.
ఉమ్.
మనం మారితే కుదరదు. వాళ్ళు ఎన్ని పార్టీలు మారు,
వాళ్ళు ఎన్ని పార్టీలు మారినా ఏం లేదు. సాకలోడు మారితే సాకలోడు ఎన్ని పార్టీలు మారుతారా అంటున్నారా? ఉమ్,
వాళ్ళైతే మారవచ్చు ఎన్నైనా,
ఉమ్,
మనం మారకూడదు.
ఉమ్. నువ్వు ఎట్లా లోన్లు లేకుండా అయిపోయినాయి కేసీఆర్ వచ్చిన కాడ నుంచి. సాకల ఫెడరేషన్ కమిటీ ఏడు సంవత్సరానికి ఐదు వందల కోట్లు ఎత్తనాని పదేళ్ళు పదైదులు పదహైదు వందలు ఐదు వేల కోట్లు ఎత్తానని చెప్పి రూపాయి వెళ్ళేలే.
ఇంకేత్ర ఏది ఇంకేత్ర కేసీఆర్ అనిపించింది. సాకల వాళ్ళకి కొద్దిగా మీటర్లు మూట తెచ్చింది, లోన్లు ఇయ్యలే.
మీటర్లు ఇచ్చింది కానీ లోన్లు ఇవ్వలేదుగా. ఉమ్, రూపాయి బిళ్ళ కూడా ఇవ్వలే.
లోన్లు ఇవ్వకపోయినా
సంవత్సరానికి ఐదు వందల కోట్లు ఇస్తున్నానని పదేళ్ళు పది ఐదు వందలు ఐదు వేల కోట్లు ఒక రూపాయి బిళ్ళ ఇవ్వలే. ఇది రెండు వందల యూనిట్లు కరెంట్ ఒకటి ఇచ్చాడు.
ఇప్పుడు రెండు వందలు యూనిట్
లోన్లు గీన్లు అన్నీ మూసిపడదేంగండి అసలు.
ఇప్పుడు ఈ రెండు వందలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ వాళ్ళేగా,
ఉమ్. రెండు వందలు కేసీఆర్ ఇచ్చిండులే రెండు వందల యూనిట్లు.
ఆయన ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
కాకపోతే అప్పుడు రాలా, ఇచ్చిండే కానీ అమల్లోకి రాలా, ఇప్పుడే అమలైంది.
ఉమ్. ఇంకా నీలాంటి వాళ్ళు చేసిన డబ్బులన్నీ బొగ్గుల డబ్బాలకు పెట్టడమే అవుతుంది కదా. అది రెండు వందల యూనిట్లు ఇస్తే కొద్దిగా ప్రభుత్వం ఇస్తే అంతమంది మిగులుతాయి కదా.
అంతేగా.
కష్టపడేవాడికి కష్టపడుతున్నాం. ఆ బొగ్గుల డబ్బా మందం రోజుకి ఒక డ ఒక డబ్బా మందం బొగ్గుల మందం చేసిన అనుకో, ఆ మూడు వందలు అదనంగా మిగిలినట్టేగా నీకు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ వస్తే.
కొత్త వాళ్ళకి ఇట్లా మరి అదొక సమస్య ఉన్నది, పాలసీ మ్యాటర్.
కొత్త వాళ్ళకి ఇట్లా కేసీఆర్ ఉంటే అప్పుడు బాగానే వచ్చినాయి మీటర్లు.
అప్పుడు ఇచ్చారు బాగానే. ఈ రేవంత్ రెడ్డి మరి సాగలను పట్టించుకోవట్లా.
ఏం పట్టించుకుంటున్నాయని ఏం ఇస్తుండు
ఉమ్,
అసలు? ఈయన గెలిచినాక మీటర్లు పిచ్చి పిచ్చికి ఇవ్వాలి.
ఉమ్,
అసలు అసలు మీటర్లు ఇచ్చుడే లేదు.
ఉమ్,
ఆడికి పోతే వాడు ఇప్పుడు ఆడికి కొత్త మీటర్లు బందని వాడు చెబుతాడు.
ఉమ్,
ఇటు కూడా వచ్చి వాడు ఉన్నప్పుడు ఇచ్చిన మీటర్లతో నడవటం ఇక.
ఉమ్. కొత్త వాడికి ఏమన్నా పెళ్ళి అయ్యి ఇక ఏర్పడి వాడు ఉదరపోషణ బా- ఆ? ఇక మళ్ళీ కూలినాలు చేసుకోవటం, ఈ పె- పొడి ఇస్త్రీ తడి ఇస్త్రీ చేసుకునే బ- పెళ్ళాం బట్టలు ఉతికితే మొగుడు ఇస్త్రీ చేసుకునే ప- బతుకు తెరువు లేకుండా అయిపోయింది.
ఏం మిగిలితే ఏం చేసుకుంటాడు వాడు?
ఆ, ఇక సబ్బులు సరుపులు అను బొగ్గు డబ్బాలకే సరిపోతాయి సాగల పని అంతా. కొత్త కొత్త ఇవ్వచ్చు కదా, కొత్త రెండు వందల యూనిట్ల మీటర్లు పెట్టుకున్నాడు పెట్టుకున్నాడు అప్పుడు.
అవును,
ఇక మరి ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కాబట్టి అందరూ పెట్టుకోలేకపోయారు. మరి ఇవ్వచ్చుగా కా- కాంగ్రెస్ వాళ్ళు సాగలను పట్టించుకునే పరిస్థితి ఉందా?
ఇవ్వాలి అసలు లెక్క ఏది మరీ మా కులం వెనకబడిపోతుంది.
ఉమ్, ఎందుకని వల్ల
ఎందుకంటే ఇప్పుడు చెప్పే మొత్తం వాళ్ళు అందరి తగిలి చేస్తుంటే ఇక మా కులం వృత్తి మాకేడుంది?
ఉమ్, కులవృత్తి లేదు. కులవృత్తులు ఆ, కడుపు మీద కూడా- కులవృత్తులు కడుపు వెళ్తుంటే మరి ప్రభుత్వం ఇతర ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు కూడా చూపించడు, ఒక లోన్ ఇయ్యడు, ఏం లేదు.
ఏది ఏమి ఇంకేమిస్తారు?
అది కాంగ్రెసా, తెలుగుదేశమా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా, ఇంకొకటా ఇంకొకటా, దాన్ని గాలికి వదిలేసి వాళ్ళు ఎట్లా ఎట్లా బతికితే బతికితే బతికారు, సచ్చి చచ్చారు.
ఏదైనా కానీ ఏమిస్తారు?
ఆ ఓట్లు నాటుకున్న వాళ్ళు పోయి ఆ ఓట్లు డబ్బులు ఇస్తే మళ్ళీ ఓట్లు వేసుకోవటం.
అంతే.
సాకులో అట్లా వెనకబడి ఉన్నారంట. ఉమ్. ఎట్లా పిల్లగాళ్ళని ప- చదివించుకోవటం, పోషించడం, పెళ్ళిళ్ళు. ఆ?
ఇంకే మాకు ఉద్యోగాలు వస్తాయా సత్తాయా?
ఉమ్, ఉమ్,
ఎవరికి వచ్చిన ఉద్యోగాలు ఒక్కడ గుర్రాలు మా సాగలలో
ఉమ్. ఇవి సాకులు బాగా డెవలప్ అయ్యారు అంటున్నారు, నిజమేనా?
ఏడా
ఎలా డెవలప్ అయ్యారా అంటున్నా?
ఏడ డెవలప్ అయింది వాడు.
ఉమ్,
ఈ డబల్ బెడ్రూమ్లు కూడా ఉండోళ్ళకి ఉండోళ్ళకే ఇచ్చుకుంటారు.
ఉమ్.
ఎవడికి సరిగ్గా ఎవడికి ఇచ్చిండు?
ఇల్లు లేని వాళ్ళకి లేదా, వాళ్ళ పార్టీల వాళ్ళకను వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి.
వాళ్ళ ఎమ్మటి తిరిగేటోళ్ళకే పేరు లేనివాడికని పెట్టారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఎమ్మటి తిరిగేటోళ్ళకే వాళ్ళకే ఇచ్చుకున్నారు.
ఉమ్.
వాళ్ళ ఎమ్మటి ఇరవై నాలుగు గంటలు తిరగాలట మనకి ఎట్టకి గిట్టుబాటు అయింది?
పని చేసుకునే వాళ్ళకి ఎట్ట తీరుద్ది?
వాడు కూడా బొడ్లు బాట తిరుగుతారు.
ఉమ్,
వాడు తిరిగితే వాడేగా, వాడికి ఇటే.
ఉమ్, ఉమ్.
మరి వీడికి ఉందా లేదా చూసు లేదు ఏం లేదు.
గవర్నమెంట్ అంటే పేదవాడిని చూసి చేయాలిగా మరి.
పేద పేరే పేదోడు అని పేరు,
ఉమ్. వాళ్ళు ఎమ్మడి తిరిగేటోళ్ళు ఎవరు ఉంటే వాళ్ళే పేదవాళ్ళ కింద లెక్క వాళ్ళ అకౌంట్లలో.
వాడే పేదోడు అంటారు.
ఉమ్. అదే పార్టీ అయినా కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెసా బీజేపీ ఇంకోటి ఇంకోటి
ఏ పార్టీ ఏదన్నా కానీ ఇటు ఇప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు పోయి
ఇచ్చుకుంటే వాళ్ళు ఎమ్మటి తిరిగే వాళ్ళకి ఇచ్చుకుంటే ఒక వంద నూట యాభై ఇచ్చుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు. కానీ అన్నీ వాళ్ళ ఎమ్మటి వాళ్ళ పైరవికారులకి వాళ్ళ స్థానిక నాయకులు వాళ్ళకి చెప్పిన వాళ్ళకి ఇచ్చుకుంటే పేదలను చూసి ఇవ్వాలా. జనరల్గా ఎవరు పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాల.
పేదలను చూసి ఇప్పుడు కూడా నెత్తండి అసలు. వాళ్ళు ఎమ్మటి తిరిగేటోళ్ళే వాళ్ళ నాయకులు, వాళ్ళు ఎమ్మటి తిరిగేటోడు ఇరవై నాలుగు గంటలు తిరగాలి వాళ్ళ ఎమ్మటి. ఇరవై నాలుగు గంటలు మా
భార్య ఏంది, పిల్లలేంది, కుటుంబం ఏంది, ఖర్చులేంది, ఇంటి కిరాయిలు, కరెంటు బిల్లులు, పెట్రోల్ బిల్లులు, బొగ్గు డబ్బాలు.
కుటుంబం ఖర్చులు వదిలేయటం వాళ్ళకి. వాళ్ళ ఎమ్మటి తిరగాలి, వాళ్ళ ఎమ్మటి తిరిగిన వాడికి ఇస్తాడు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఎమ్మటి తిరగంటే మనకి ఆడ సెట్ అయింది.
ఉమ్, మరి ఎట్లా బతకటం ఎట్లా ఎట్లా మళ్ళీ బిచ్చం ఎత్తుకోవాలా.
బతుకు సావు.
ఉమ్,
వాళ్ళ ఎమ్మటి తిరిగితే ఇస్తాడు, మనం తిరగం మనకి ఇయ్యడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పేరు మటుకు పేదోళ్ళకే చెబుతాడు
వాళ్ళు ఎమ్మడి తిరిగేటోళ్ళు పేదోళ్ళు అని రాస్తారు ఇక అంతే.
అంతేగా.
నిజమైన పేదలు ఎందుకు అవుతారు వాళ్ళు?
బుద్ధవలసిన వాడే మనిషి ఎమ్మటి తిరుగుతాడు.
అవును, బాగా వెసులుబాటు ఉన్నోడే రాజకీయ నాయకులు ఎమ్మడి పడి తిరుగుతుంటారు.
వాడు తిరిగితే వాడు రేపు ఏదో ఒక పదవులో దెంగుతాడు, వాడు సప్పుడు కానివాడు మళ్ళీ వాడికే డబల్ బెడ్రూమ్.
ఉమ్,
మనకి దగ్గర గిచ్చులే గిచ్చులే.
ఉమ్.
ఏదైనా అంతే,
కేసీఆర్ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వం వచ్చినా అంతే చేస్తుంది.
ఏదైనా అంతే. కేసీఆర్ ప్రభుత్వం అయినా అంతే. ఇది కేసీఆర్ ప్రభుత్వం వచ్చి కట్టిండు, ఎవడికి ఇల్లు పంచకుండా ఆపిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు పంచింది కాంగ్రెస్ వాళ్ళేగా మరి.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే పంచింది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఓడి పంచిండు, ఈ వాడు కట్టిండు, వీళ్ళు పంచారు.
ఉమ్,
వీళ్ళు ఎమ్మటి తిరిగేట వాళ్ళకి వీళ్ళు ఇచ్చారు.
ఉమ్,
ఎవడికి ఇచ్చిండు పేదవాడికి?
ఉమ్. ఓ మేము ఏం ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యే వేలు ఇళ్ళు ఇస్తున్నాం అంటున్నారు, మరి ఎవరికి అందట్లేదా?
ఎవరికి ఇచ్చిండు?
ఉమ్, వాళ్ళు ఎమ్మడి తిరిగేటోళ్ళకి ఇచ్చుకుంటే అది ఇచ్చిన కిందకి లెక్క వస్తుంది.
వాళ్ళు ఎమ్మటి తిరిగేటోళ్ళకే, వాళ్ళు ఎమ్మటి తిరిగేటోళ్ళు
ఇచ్చి లెక్క ఏం గవర్నమెంట్ లెక్కల్లో ఇచ్చిన కిందకి వస్తుంది.
వాళ్ళు ఎమ్మటి తిరిగేటోళ్ళకి ఇస్తాడు, నేను ఇచ్చినని చెబుతున్నాను.
నాకు తెలిసి ఒక్కొక్కడికి ఐదు ఆరు ప్లాట్లు వచ్చినాయి ఈ పదిహేను పదిహేను ఇరవై ఏళ్లలో.
వచ్చినాయి. మాకు ఒక ఫ్లాట్ రాలా, ఒక డబుల్ బెడ్రూమ్ రాదు.
ఉమ్. ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు ఆ నాయకులు ఎమ్మడి పడి తిరిగిన వాళ్ళకే.
మళ్ళీ మాకు సెంటు పొలం లేదు.
ఉమ్. అసలైన అర్హులకి ఇచ్చే పరిస్థితి అయితే కనపట్ల. ఖమ్మం నగరం అనే కాదు, ఖమ్మం నియోజకవర్గం అనే కాదు.
ఎక్కడైనా వాళ్ళ ఎమ్మటి తిరిగేటోడే కావాలా.
ఉమ్, నిజమైన అర్హులు లబ్ధిదారులకు ఇవ్వాలి కదా, పేదలకు ఇవ్వాలి కదా.
పేరు చెప్పటం పేదోడు, వాడు ఎమ్మటి తిరిగేటోడు బుద్ధపరిచేడు కూడా పేదోడే చెప్తాడు.
ఉమ్.
వాళ్ళు ఎమ్మటి తిరగాలంటే వాళ్ళు లేనివాడు
కార్లున్నా, రెండు ఏసీలున్నా, కూలర్లున్నా, సీసీ కెమెరాలు పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చారట కదా డబుల్ బెడ్రూమ్లు.
వాళ్ళకే అంతే, మొత్తం వాళ్ళకే ఇచ్చింది. మరి ఎవరికి ఇచ్చిండు?
ఉమ్.
లేని ఒక్కరు చూపి
ఉమ్.
ఏమి లేకుండా ఉండోడికి
ఏ పథకం ఇచ్చినా పేదోళ్ళని ఫస్ట్ నిరుపేదలకి ఇవ్వాలి, తర్వాత పేదలకి ఇవ్వాలి, తర్వాత సామాన్యులకి, తర్వాత దిగువ మధ్యతరగతి.
పేదోడికి ఇస్తే రేపు ఒకనాటి తలుచుకొని ఓట్లు వేస్తారు.
ఉమ్. వాడు పలానాడు ఇచ్చాడు, పలానా గవర్నమెంట్ వాడు ఇచ్చాడు, పలానా ప్రభుత్వం, పలానా పార్టీ ఇచ్చింది.
ఇచ్చిండు దొర ఒక ముద్ద బో పెట్టినోడికి ఓడైనా ఓటేస్తారు. కానీ మరి
ఉమ్. అప్పుడు ఆ ఓటప్పుడు ఏదో సార్ ప్యాకెటు, బగారా రైసు, చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఓటుకు రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు.
అంతే, వాటికేగా అవి ఇచ్చితే అయిపోయింది.
ఆ. ఇక అప్పుడు సంగతి ఇక అప్పుడు దాన్ని బట్టి వీళ్ళు కూడా వేస్తున్నారు. వీళ్ళు కూడా పిచ్చి జనంగానే ఉన్నారుగా, గొర్రెదాటి మంద.
మరి ఇంకా ఇంకేముందిగా.
ఇక అట్లా వచ్చి సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అని.
వద్దంటే అవి కూడా ఇస్తారు ఇయ్యరు, ఎవడు బాధ వాడితే
ఇగో అంత మటుకే ఈ లంజలు ఎట్లా చేయట్లేదు కదా, ఎంత వస్తే అంత తీసుకోవటం అనే అనే పరిస్థితిలో జనం కూడా తయారయ్యారు.
అంతే అంతే.
ఉమ్.
జనం కూడా అట్నే తయారయ్యారు.
ఉమ్. మరి ఎట్లయితే బాగుంటుంది మరి?
ఏదైనా లేనివాడికి ఇవ్వాలి, ఏదో లే ఉన్నా లేకపోయినా వాడు చూసి
ఇల్లు అయినా ప- లోన్ అయినా ఇంకేదైనా పథకమైనా లేనోడికి అర్హత కలిగినోడికి ఇవ్వాలంటావు.
ఏదైనా అసలు లేనివాడికి ఇస్తే వాడు దలుచుకుంటాడు, ఫలానోడు ఇచ్చిండ్రా వాడు వాడు మన వాడు సొమ్ము తిన్నామని మళ్ళీ ఓటేయగలుగుతాడు.
ఉమ్. ఉమ్.
కుదవలసిన వాడు రేపు వాడు సీటీ పోతే ఇంకొక వెళ్ళిపోతాడు, నీ కాడ ఫ్లాట్లన్నీ దెంగుతాడు,
మళ్ళీ ఆడి దగ్గర పోయి మళ్ళీ ఆడి దగ్గర కూడా తీసుకుంటాడు.
వాడి కాడ తీసుకుంటాడు.
ఉమ్.
ఇక నువ్వు
ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో పోవటం, వాళ్ళు ఎమ్మడి తిరగటం, వాళ్ళు ప్లాట్లు తీసుకోవటం, వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవటం, అదొక గ్రూప్ ఆఫ్ పీపుల్ ముఠాలాగా సరిపోతుంది.
తీసుకోవటం అంతే.
ఆ ముఠాకి ఇచ్చుకోవటం.
మనకి ఇచ్చేది లేదు చచ్చేది లేదు, మనకేం నీతి నిజాయితీకుంటాం పార్టీ అంటే.
ఉమ్. ఉమ్. పార్టీ ఒక గు- తొడగ వాడు తొడగోసుకుంటే అవతలోడు మనం మెడగోసుకోవాలి ఈ నాయకుల గురించి.
అన్నలు తమ్ములు అక్క చెల్లెలు అని కూడా చూసుకోము మనం.
ఎడవాడు కావాల్సిందే, ఫంక్షన్లకు కూడా పోకుండా ఉండాల్సిందే పార్టీ అంటే.
వాడేమో వాడు ఎన్ని పార్టీలు తిరిగినా వాడికే ఇస్తున్నారు ఇల్లు కానీ ఫ్లాట్లు కానీ.
వాడు ఎన్ని పార్టీలైనా మారుతారు వాడు. ఉమ్.
మనకి దగ్గర తీయరుగా.
ఉమ్.
ఏదైనా అంతే, రాజకీయమే బొడ్డు రాజకీయం ఇదంతా.
ఉమ్. ఎట్లా మరి, ఎట్లాంటి వాళ్ళు వస్తే మంచిది?
ఎట్లాంటి ఏడు వచ్చినా ఒక ఏ ఓండోడు చూస్తాడు, వాడేమో తిరగాలి కొద్దిగా, తిరిగేటోడిని చూస్తాడు.
ఉమ్. ఉమ్. మరి పనులే కట్టుకుని ఎట తిరగాల?
పనులు
నీలాంటి వాడికి నాలాంటి వాడికి ఎట సాధ్యం అయింది మరి?
పనులు ఉండోడు ఎటు తిరుగుతాడు, పనులు ఉండోడు తిరిగితే ఇంటికి పెళ్ళం పోబెట్టిద్దా?
పిల్లగాళ్ళు ఎట్లా పెంచాలా, భార్య ఎట్లా పెంచాలా, ఇంటి కిరాయిలు ఏంటి, కరెంటు బిల్లులు ఏంటి, ఆ?
మరి గట్ట పెంచుతారు.
రోజువారీ మెయింటెనెన్స్ కిరాణా సరుకులు ఏంటి?
వాడు గుదవలసిన వాడు వాళ్ళు ఎమ్మటి తిరుగుతాడు, ఉండోడు తిరుగుతాడు, అవి ఉండోడు దెంగుతాడు, ఉండోడు కూడా అమ్మక దెంగుతాడు.
ఉమ్. ఉమ్.
మనకి దగ్గర పేదవాళ్ళకి అమ్ముతారు మళ్ళీ రెండు లక్షలకు ఐదు లక్షలకు పది లక్షలకు అది మనం చాకిరీ చేసుకొని అప్పులు చేసుకొని మనం ఇల్లు కొనుక్కోవాలి.
ఉమ్. పది లక్షలకు వడ్డీలు కట్టుకుంటా.
పేరుకేం పేదవాళ్ళు, ఎవరికి ఇచ్చిండు పేదవాళ్ళకి అసలు?
ఉమ్. ఖమ్మమనే కాదులే, రా తెలంగాణ అంతా ఇంతలే ఉంది. దేశంలో కూడా వాళ్ళు మేము ఇందిరా ఆవాస్ యోజన పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని మార్చారులే కానీ మేము వాడికి ఇచ్చి ఎవరికి ఇచ్చారో మరి?
ఎక్కడైనా అంతే.
ఆ?
ఎవడికి ఏమి వాళ్ళు ఎమ్మటి తిరిగేటోళ్ళే, ఏ నాయకుడైనా అంతే.
ఉమ్. ఉమ్.
వాడి పిలవంలోనే రావాలా, కార్లు వేసుకొని తిరగాల.
ఉమ్.
ఒక ఐదు రోజులు ఆయన ఎమ్మటి తిరిగితే ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
ఐదు రోజులు తిరిగితే మనకి పిల్లలు ఎట్ట బతుకుతారు, మనం ఎట్ట బతుకుతాం?
ఉమ్. మనకి వల్ల సాధ్యమైతే వాళ్ళు ఎమ్మడి పడి తిరిగితే
మన పొట్ట మట్టుకెళ్ళితే ఇంటికాడ పిల్లగాళ్ళు జలగాళ్ళు ఏం తింటారు?
ఉమ్, వాళ్ళ ఉపవాసాల నుంచి మనం తిరగలేంగా. ఉమ్.
అట్ట తిరిగేటోళ్ళకి వాళ్ళు ఎమ్మటి తిరిగేటోళ్ళకి వాళ్ళు ఇస్తారు.
ఉమ్.
అదేమని అడిగితే నువ్వు వచ్చినవా అని అంటారు.
ఉమ్. ఉమ్. వచ్చామంటే ఇస్తే చేసేది వదిలిపెట్టి, ఆ, ఇంట్లో ఇది చేసి అప్పులు సప్పులై.
నువ్వు నువ్వు ఏడన్నా చావు, నాకు సంబంధం లేదు, నేను పిలిచినప్పుడు వచ్చినవా, నా ఏమంటే ఒక నాలుగు రోజులు తిరగాలి, తిరిగినవా.
ఉమ్. ఉమ్.
మనం తిరగాలంటే ఎట్ట కలిసిద్ది?
ఇల్లు ఎట్ట గడిచిద్ది మనం తిరిగితే?
వాడు ఏమో తిరగాలంటే రెండు రోజులు తిరుగుతారు, రెండు రోజులు తిరిగితే రెండు రోజులకి ఇస్తారు ఇక.
ఉమ్. ఉమ్. వాడు ఎమ్మటి వాడు తిరిగితే వాడు ధనిక పేద లేదు అసలుగా. ఈ రాచరికం నయంగా ఉంది వీళ్ళకంటే, రాజుల పరిపాలన వీళ్ళకంటే మంచిగా ఉందంట.
అంతే.
ఆ టైంలో తెలుగుదేశం, కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి, చంద్రబాబు ఉన్నప్పుడు ఇచ్చారు ప్రజలకు ఇల్లు.
ఇంక అసలు ప్రజలకి ఇల్లు స్థలాలు వాళ్ళ పెళ్ళిళ్ళని వాళ్ళ పిల్లగాళ్ళు పెద్దవాళ్ళే వాళ్ళ పెళ్ళిళ్ళే ఏర్లు పడ్డా కూడా మళ్ళీ ఇచ్చింది దిక్కు లేకుండా అయిపోయింది.
ఏమి లేదు. ఏదో డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్ ఎవరికి ఇచ్చిండు? ఒక ఎమ్మెల్యే ఒక నాయకుడికి ఇస్తే వాడు మొత్తం రెండు మూడు లక్షలకు అమ్మక తెంగుతున్నా వాడికే పది ఇల్లు ఐదు ఇల్లు ఇస్తాను ఒక్కొక్కడికి. లేనోడికి అసలు లేదు. లేనోడు అప్పు తెచ్చి ఇల్లు కొనుక్కోవాల్సి వస్తుంది. అలా పేరు లేనోడికని పేరు ఏది వాళ్ళు ఇచ్చింది. ఏదైనా ఆయన అమ్మడి తిరగాలంటే మనకేట కలిసి ఓట్లు వేయాలా, ఒట్టికి తిరగాలంటే ఎవరు తిరుగుతారు ఇవాళ రేపు?
వెళ్ళాలిగా, ఇల్లు వెళ్ళాలిగా, ముందు మనం ఉండాలిగా, వాళ్ళు ఎమ్మడి తిరుగుతున్న తర్వాత సంగతి.
మనకి కొద్దిగా తినటానికన్నా ఉంచుకొని బయట తిరిగినా సరిపోయింది, ఒక రూపాయి లేదు.
మనకి పని చేయి రెక్కాడితే కానీ డొక్కాని కుటుంబాలు, ముఖ్యంగా సాకలోళ్ళది అంతే కదా, ఏ రోజు ఆ రోజు.
ఇవాళ చేస్తా పోయింట.
ప్రభుత్వాలు చేయాల్సింది చేయకపోగా వీడు పేదరికంలో ఉంటే వీడు వీడు నేను కొన్నేళ్లలో చూసిన వీడు అభివృద్ధి కాకపోవడానికి కారణం వాళ్ళ అత్తగారు కట్నం వేయలేకపోవటానికి. కోటి రూపాయలు కట్నం వేయలేదని ఆ మధ్య ఒకసారి పంచాయతీ జరుగుతుంటే పోయాను నేను పిలిస్తే, మీలాంటి పెద్ద మనుషులతో పాటు.
ఏదైనా అంతే రాజకీయం. ఎవడు మనిషి అమ్మడి తిరిగితే వాడికే.
అత్తగారు లేదు కాబట్టి నేను డెవలప్ కాలేదని వాడు భార్యను కొట్టి పంచాయతీ పెట్టిండు. వాడి క్లాస్మేట్కి కోటి రూపాయలు కట్నం ఇచ్చారంట.
వాడు అత్తగారు ఏమిస్తారు గిట్ట ఇంటి ఇంట్లో వెళ్ళక వాడు పిల్లగాళ్ళని బతికించుకోవటం.
వాడి బాధలు వాడుకుంటే కానీ వీ వీడు అభివృద్ధి కాకపోవడానికి కారణం పాలకులు అనుకోవట్లా, వాళ్ళ అత్తగారు అనుకుంటున్నాడు.
ఇప్పుడు ఈడు వాడుకుంటే నీకు ఇత్తడు అసలు, ఇవ్వకుండా అయితే ఉండడు.
వాడుకుంటే బిడ్డకి కూడా కేకుండేట్టుంటారు, వాడికి లేకనే వాడే పిసుకొని పిసుకొని చస్తాడు ఆ మట్టి ముద్దలు పచ్చడి మెతుకులు.
వాడికి లేకనే వాడే పిసుక్కొని చచ్చి నీకు పిల్లనిచ్చి కట్నం ఇచ్చిండు. ఇంకా నీ కోట్లు కావాలంటే ఎట్టెత్తున్నాడు? వాడికాడన్నా ఉండాలిగా.
పెళ్ళాన్ని కొట్టడం, అత్త వస్తే అత్తని తిట్టడం, మామ వస్తే మామను కొట్టడం, అభివృద్ధి పోవటం కానీ వీళ్ళు జంజీకులు చేయబట్టి ఈ సంబంధం చేయబట్టి డెవలప్ కాలేదు.
అదే అంతే చేస్తారు రాజకీయ వచ్చింది వాళ్ళు. ఇప్పుడు ఇవాళ రేపు ఎవడు నమ్ముతారు? మంత్రులే మారుతున్నారు, పెద్ద పెద్ద మంత్రులు. ఒక లెక్క తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ టీఆర్ఎస్ చెబుతున్నా ఇవాళ రేపు
ఏంది బూడిద అది? పొద్దాకలు వదాలన్నట్టుందిగా, ఒక అది పెట్టుకొని బొచ్చ పెట్టుకొని నా మీద కూడా పడుతుంది, ఇటు వస్తా నాకు.
రాజకీయం ఎటు కూడా కొట్టుకొని చచ్చేది మనమే, అందరూ బాగానే ఉంటారు.
రుజుతావా దాన్ని?
వద్దు.
దాన్ని చేస్తావు ఇప్పుడు ఇస్త్రీ కానీ.